రంగారెడ్డి సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఏఆర్ కానిస్టేబుల్ బలవన్మరణానికి పాల్పడ్డారు. గ్రౌండ్ ఫ్లోర్లో విధులు నిర్వహిస్తూ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఏఆర్ కానిస్టేబుల్ దూసరి బాలకృష్ణ తుపాకీతో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నారు. మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రి శవాగారానికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నట్లు పోలీసులు బాలకృష్ణది రంగారెడ్డి జిల్లా మంచాలగా తెలిపారు.
విచారణలో తెలిసింది ఏంటంటే, గతంలో కూడా ఒకసారి సూసైడ్ పాల్పడినాడని తెలిసింది. ఈ విషయంలో అందరూ గ్రామంలో అడుగుతుండటంతో కొద్దిగా మానసికంగా కొద్దిగా బాధపడేవాడని తెలిసింది. ఈ కారణాలతో ఈరోజు మూడు గంటల ప్రాంతంలో మూడు గంటలకు తను డ్యూటీకి ఎక్కడం జరిగింది. గార్డ్ డ్యూటీకి గార్డ్ డ్యూటీ అయిన తర్వాత బాత్రూంలోకి వెళ్ళి తన ఎస్ఎల్ఆర్తో కింద నుంచి పెట్టుకొని ఫైర్ చేసుకోవడం జరిగింది. అన్ని సాంకేతిక అన్నీ కూడా సేకరించాం. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సూసైడ్ నోట్ కూడా ఉంది. సూసైడ్ నోట్లో కూడా ఎటువంటి అనుమానం కానీ, ఎవరి మీద ఇది కానీ, ఆరోపణలు కానీ ఎటువంటి చేయలేదు.